చంద్రబాబు నాయుడు గారు అయినా, చంద్రబాబు నాయుడు గారి మీడియా అయినా వాళ్ళు రాజకీయం చేస్తే, వాళ్ళు టార్గెట్ చేస్తే ఎట్లుంటుందో, ఒకవేళ అన్ని అనుకున్నట్లు జరిగితే, అంటే ఇప్పుడు అన్ని అంచనాలు నిజమైతే జనసేన అధ్యక్షుడికి త్వరలో తెలియరాబోతుందేమో అని చెప్పి అయితే అనిపిస్తూ ఉంది. సీరియస్లీ తెలుగుదేశం పార్టీ మీడియా ఏ విధంగా టార్గెట్ చేస్తుంది అన్న దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి రాజకీయ చాణక్యం ఎట్లా ఉంటుంది అన్నది కూడా. ఎందుకంటే ఇప్పుడు తానే ముఖ్యమంత్రిని అని మొత్తం తానే ఆర్డర్స్ ఇచ్చుకుంటూ, తానే ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ హల్చల్ చేస్తూ ఉన్నారు. ఏదో ఆ పవర్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు కదా అని చెప్పి ఆ టీడీపీ వాళ్ళు కానీ మరి బహుశా పెద్దగా పట్టించుకున్నట్లయితే అనిపించట్లేదు. అండ్ అదే సమయంలో ఈయన వెనక బీజేపీ ఉంది అని చెప్పి వాళ్ళు కూడా కాసింత తటపటాయిస్తూ ఉన్నట్లున్నారు, టీడీపీ పెద్దలు కూడా, టీడీపీ మీడియా కూడా. అండ్ తిరుమల ఎపిసోడ్కి సంబంధించి మనం చూసాం, కేంద్ర హోంశాఖ వస్తాము సమీక్షలకు అని చెప్పి లేఖ రాస్తే ఆ లేఖను మళ్ళీ గంటల వ్యవధిలోనే చంద్రబాబు నాయుడు గారు రద్దు చేయించారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, నిన్న చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో విందు జరిగింది. కేంద్ర హోంశాఖ మంత్రి గారు వచ్చారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు, నారా లోకేష్ గారు ఉన్నారు కీలకంగా, అండ్ పురంధరేశ్వరి గారు ఉన్నారు, తెలంగాణకు చెందినటువంటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. మొదట కాసేపు ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి కాసేపు మాట్లాడారు కింద అలా ఇలా. ఆ తర్వాత పైకి వెళ్ళారు అందరూ కలిసాట. వెళ్ళిన తర్వాత ఉప ముఖ్యమంత్రిని బయటకు పంపించారు. అంటే మళ్ళీ అమిత్ షా గారు, చంద్రబాబు నాయుడు గారు రహస్యంగా అర్ధ గంట చర్చించారట. ఉప ముఖ్యమంత్రి గారు బయటకే బయటకు పంపిస్తే ఆయన ఇక నది పక్క నదే కదా, ఆ పక్కన నిలబడి బండి సంజయ్ గారితోనూ ఇటు నారా లోకేష్ గారితోనూ పిచ్చాపాటి మాట్లాడుకుంటూ నిలబడ్డారు అర్ధగంట సేపు. సో రహస్యంగా అంటే అంతరంగికంగా, అంటే రహస్యంగా లోపల చంద్రబాబు గారు, అమిత్ షా గారు అర్ధ గంటకు పైగానే చర్చలు జరిపారట. డెఫినెట్లీ పొలిటికల్ చర్చలే అవుతాయి. మరి ఏం చర్చించింటారు ఏంటి అన్నది అయితే బయటకు తెలిసే అవకాశం లేదు. రాబోయే రోజుల్లో జరిగే రాజకీయ పరిణామాలను మనం గమనించుకుంటూ ఒక అంచనాకు రావాల్సి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు హోంశాఖ మంత్రి గారికి ఇచ్చిన విందు ఎఫెక్ట్ ఎలా ఉంది అన్నది రాబోయే రోజుల్లో మనం జరగబోయే రాజకీయ పరిణామాలను చూసుకుని ఒక అంచనాకు రావాల్సి అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో అమిత్ షా గారు వచ్చారు, సో మన మన ప్రెజెన్స్ ఫుల్ ఉంటుంది, మనమే కీలకంగా ఉంటాము అని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి భావించి ఉంటారు. సో రహస్యంగా చంద్రబాబు గారు, అమిత్ షా గారు జరిపే చర్చలు లోపలికే రాని అర్ధగంట పాటు బయట నిలబడేసి ఇంకా పిచ్చాపాటి మాట్లాడుకోవాల్సి ఉంది వాళ్ళు బయటకు వచ్చేంతవరకు. ఇవన్నీ కొన్ని శాంపుల్స్ మాత్రమే. అండ్ టీడీపీ మీడియా కూడా లైట్గా కొంచెం కొంచెం లైట్గా ఆ లైట్ కోటింగ్ తోటి మొదలెడుతుంది.
ఒకవేళ వాళ్ళు కనుక ఇంకా పూర్తి స్థాయికి పోతే ఇక మళ్ళీ జనసేన అధ్యక్షుడు తెల్లవారుజామున ట్వీట్లు వేసుకోవాల్సిందే. పంతొమ్మిదికి ముందు వేసుకొని డిలీట్ చేసుకున్నారు, మళ్ళీ వేసుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. మరి ఇవన్నీ రాని కూడా వీళ్ళందరూ ఎట్లా చక్కదిద్దుకుంటారో చూద్దాం. ఎలాగోలా ఈ విడిపోకుండా నెక్స్ట్ ఎన్నికల వరకు బండి లాగిద్దామని చెప్పి ఏమన్నా అనుకుంటారేమో. ఆ మేరకు అమిత్ షా గారు ఏమైనా కనుక సెటిల్మెంట్ ఏమైనా చేసి వెళ్ళి ఉండొచ్చా చూద్దాం. రాబోయే రోజుల్లో జరిగే పరిణామాలను బట్టి మనం ఒక అంచనాకు రావచ్చు.